నేస్తమా నా నేస్తమా, ఓ నేస్తమా నా నేస్తమా, paralokanestham. పవిత్ర సహవాసమా, పరలోకవాసమా, ప్రేమకు ప్రతిరూపమా, శాంతికి నిలయమా, నా హృదయ దీపమా. ఓ నేస్తమా నా నేస్తమా, paralokanestham.
యేసు నామములో. ఇప్పుడు పెయిన్ ఉందా? పెయిన్ ఉంది. కళ్ళు మూసుకోండి. యేసు నామములో ఇప్పుడే ఆ స్టమక్ పెయిన్ హీల్ అయిపోమని ఆజ్ఞాపిస్తున్నాను. Right now I release your anointing master. అక్కడ నొప్పి ఉన్న చోట చేయి పెట్టుకోండి. యేసు నామములో దురాత్మను ఇప్పుడే ఖండిస్తున్నాను. స్వస్థత ఇప్పుడే కలుగును గాక, స్వస్థత ఇప్పుడే కలుగును గాక. యేసు నామములో పెయిన్ వేళ్లతో బయటకు వచ్చేయమని ఆజ్ఞాపిస్తున్నాను. చీకటి శక్తిని ఇప్పుడే ఆ దురాత్మ శక్తిని ఖండిస్తున్నాను. విడుదల కలిగి అభిషేకం మీ పైకి వచ్చి కంప్లీట్ క్యూర్ అయిపోవును గాక. ఆమేన్, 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 ఆమేన్. చూడమ్మ, నొప్పి ఉందా లేదా చూడు.
ప్రజెంట్ లేదండి.
దురాత్మను బంధిస్తున్నాను, డెవిల్ని బంధిస్తున్నాను. శాటనగా ఇప్పుడే తల్లికి స్వస్థత కలిగి అభిషేకం బిడ్డపైకి వచ్చి అద్భుతం జరుగును గాక. చీకటి తొలగిపోవును గాక. పరిశుద్ధాత్మ మీ సన్నిధి బిడ్డపైకి అనుగ్రహించండి. పరిశుద్ధాత్మ మీ సన్నిధి బిడ్డపైకి అనుగ్రహించండి. యేసు నామములో కంప్లీట్ క్యూర్ అయిపోమని ఆజ్ఞాపిస్తున్నాను, క్యూర్ అయిపోమని ఆజ్ఞాపిస్తున్నాను. Devil out. ఇప్పుడే స్వస్థత నీకు కలుగును గాక. ఆమేన్, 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 ఆమేన్. నొప్పి ఉందా చూడు. లేదు. ఎంతకాలంగా నొప్పి?
10 రోజులు అవుతుంది అయ్యా, అసలు ఆకలి లేదు.
ఆకలి లేదు. పేగు వాసిందని చెప్పారు డాక్టర్లు. ఆపరేషన్ అని చెప్పారా?
ఇది ఇక్కడ నుంచి ఇక్కడ నొప్పి వచ్చింది నిన్న పొద్దుగూకులు, ఇప్పుడు లేదు.
ఇప్పుడు ఇక్కడ నొప్పి తగ్గిపోయింది, పేగు వాసిందన్నారు డాక్టర్లు.
పోటు మంట వచ్చింది నిన్న.
ఇంతవరకు సురుకు పోటు మంటగా ఉందంట. ఈ స్టమక్ పెయిన్, పేగు వాసింది, నొప్పి అంట. ఈ తల్లికి ఇప్పుడు హీల్ అయిపోయింది ప్రేయర్ చేయగానే. ప్రభుకే మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పాపము లేని, శాపము లేని, దరిద్రము లేని, వ్యాధులు లేని, బాధలు లేని జీవితాన్ని ఈ భూమి మీద నేను బ్రతికినంత కాలం వాటిని అనుభవించాలి. ఆమేన్. వాటిని ఎక్కడైనా నా దరిదాపులోకి వచ్చినాయా ఆజ్ఞాపించి తరిమి కొట్టాలి.
Get out. నీకు నాకు సంబంధము ఏమన్నాడు దావీదు? యెహోవా నా కాపరి, నాకు లేమితో సంబంధము లేదు. యేసయ్య ఏనాడో గాయపడ్డాడు, ఆయన దెబ్బల్లో నాకు స్వస్థత కలుగుతుంది. నేనెందుకు వ్యాధితో ఉండాలి? నేనెందుకు దరిద్రంతో ఉండాలి? నేనెందుకు సమస్యలతో ఉండాలి? నేనెందుకు నష్టపోవాలి? నేనెందుకు కష్టాలు అనుభవించాలి? క్రీస్తుని ఎరగని వారు, ఆశీర్వాదం లేని వారు, శాపగ్రస్తులు ఇవన్నీ అనుభవిస్తూ ఉంటే ఆశీర్వాదానికి వారసుడైన నేను, అబ్రహాము సంతానమైన నేను, కృపకు వారసుడైన నేను ఎందుకు ఆ సమస్యలు అనుభవించాలి? ఇది నా క్వశ్చన్. పరిశుద్ధాత్మ దేవునితో కలిసి నేను పని చేయాలి, ఆయనతో నేను మాట్లాడాలి, రోజు రోజుకి విశ్వాసంలో బలపడాలి. పేతురులాగా నేను కూడా నడుస్తూ ఉంటే ప్రార్థన చేస్తే కాదు, నీడ పడితే రోగులు స్వస్థపడాలి. ఇదే నా ఆశ. దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ వస్తున్నా. ఒక ఎగ్జాంపుల్ చెప్తా. పేతురు యేసయ్య నీళ్ళ మీద నడుస్తామని చూసి ఏమన్నాడు? అది మాట్లాడలా, నేను కూడా నడుస్తా అన్నాడా అనలేదా? ఎంతమంది తెలుసు? మనం అంటామా, ఆ బైబిల్ అయ్యే చదువుతాను, నేను ఎక్కడ అంటాను, నా ముఖమేం కాదు, నా ముఖమేం కాదు అని అనకు. ప్రార్థన చేయి, విశ్వాసంతో దేవుని ఆత్మను అడుగు. ఆయన మెల్లని స్వరాన్ని వినిపిస్తాడు, ఆయన అభిషేకాన్ని వాగ్దానాన్ని మన కోసం పంపిస్తాడు. అంతే, అది జరిగితే చాలు. ఇందాక వచ్చి చెల్లి చెప్పింది, లైవ్లో వింటూ స్వస్థపడ్డానని ఇక్కడ ఒక సాక్ష్యం చెప్పింది రెండో వర్షిప్లో. అలా ఎందరో వచ్చి లైవ్లో మేము స్వస్థపడ్డామని సాక్ష్యాలు చెప్తున్నారు. అప్పుడప్పుడే ఫోన్ చేసి చెప్తున్నారు. నాకు ఆశ్చర్యం వేసింది, ప్రభువా ఎంత కృప ఉందయ్యా. బిడ్డలు వినండి, మన విశ్వాసాన్ని రోజు రోజుకి పెంచుకుందాం, దేవునికి దగ్గరగా ఉందాం, పరిస్థితులను ఆజ్ఞాపిద్దాం, ప్రభుతో కలిసి పరిశుద్ధాత్మ దేవునితో సహవాసం చేద్దాం. నమ్ముట నీ వల్లైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే, అసాధ్యమైనవి ఏమీ లేవు, ఏమీ లేవు. నా ఆశ, నా గోల్ ఇంకేంటి తెలుసా అండి? చనిపోయిన వాళ్ళు లేచి నడవాలి. అసలు నేనే కాదు, ఈ సంఘానికి వచ్చే బిడ్డలు చిన్న పిల్లలు వెళ్ళి ప్రార్థన చేస్తే వ్యాధులు స్వస్థపడాలి. అంత ఎనైంటింగ్ రావాలి మన మీదకి. అందుకే నెల నెల ఆయిల్తో అభిషేక ప్రార్థన, ఆ అధికారాన్ని, ఆ విశ్వాసాన్ని, ఆ కృపను మనం పొందుదాం. దేవుడు జయమిస్తారు. నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు నిన్ను వ్యాధులతో కుళ్ళిపోయేట్టుకు ఉంచే దేవుడు కాడు. బాధలతో నిన్ను ఉంచేసేవాడు కాదు. దరిద్రములో నిన్ను ఉంచేసేవాడు కాదు. ప్రతి సమస్యను తరిమి కొట్టాలి. ఏదో ఒకదానే కాదు.
వ్యాధులు పోవాలి, బాధలు పోవాలి, దరిద్రం పోవాలి. కుటుంబంలో కూడా వైఫ్ అండ్ హస్బెండ్ హ్యాపీగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. ఒక్కసారి ఒకళ్ళు ప్రేయర్ చేస్తే స్వస్థత రాలేదా, మళ్ళీ ట్రై చేయి, మళ్ళీ రా. ఒక నువ్వు ప్రేయర్ చేస్తే అద్భుతం జరగలేదా, అగైన్ అండ్ అగైన్ మళ్ళీ ప్రేయర్ చేయి. అందుకని బిడ్డలారా, భయపడకు, అవిశ్వాసపడకు, సందేహపడకు, అభ్యంతరపడకు. ప్రభు నన్ను నమ్ముట నీవు వలె నమ్ము అని సమస్తము సాధ్యమే. ఆ దయ్యం పట్టిన ఆ పిల్లవాడిని తీసుకురాగానే ప్రభు దానికి ఆజ్ఞాపించగానే ఆ దయ్యం విడిచిపెట్టి వెళ్ళిపోయాడు, స్వస్థపడ్డాడు ఆ బిడ్డ. అలాగే ఎందరో దయ్యం శక్తుల నుంచి, మాంత్రిక శక్తుల నుంచి విడుదల పొందుతున్నారు. కానీ ఇక్కడ ఒక విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. వ్యాధులు కానీ దయ్యపు ఆత్మలు కానీ పట్టిన వాళ్ళకి ఒక హెచ్చరిక. ఈరోజు వాక్యమైన బిడ్డలారా, టెలివిజన్లో కూడా ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాను. మత్తయి సువార్త 12వ అధ్యాయం 43వ వచనం నుంచి ఈ రీతిగా రాయబడి ఉంది. అపవిత్రాత్మల ద్వారా కొన్ని వ్యాధులు వస్తాయి, దురాత్మల ద్వారా. ఆ వ్యాధిని గద్దించగానే, ప్రార్థన చేయగానే, ఆ దురాత్మ వెళ్ళిపోగానే వ్యాధి ఇన్స్టెంట్గా స్పాట్లో హీల్ అయిపోతున్నారు. ఒక 1 వీక్ 10 డేస్ తర్వాత వాళ్ళే మళ్ళీ నాతో చెప్తున్నారు, అయ్యా మళ్ళీ ఆ బాధ లేదా ఆ కిడ్నీ పెయిన్ లేదా ఆ ఆస్మా మళ్ళీ వచ్చింది అయ్యా అంటున్నారు. వినండి, దేవుడు స్వస్థపరిస్తే రాదు. కానీ ఎందుకు వస్తుంది చెప్తున్నాను వినండి. అపవిత్రాత్మ అనేది ఒక వ్యక్తి దగ్గర రుచి పడిన తర్వాత అది ఎప్పుడు కూడా సంచరిస్తుందని ప్రభువే చెప్పారు. దానికి విశ్రాంతి దొరక్క ఆ అమ్మాయిని లేదా ఆ అబ్బాయిని విడిచిపెట్టి, ఆ ఇంటిని విడిచిపెట్టి వెళ్ళటానికి ఇష్టపడక వాళ్ళు వెళ్ళగొట్టిన తర్వాత అది ఆశతో ఎప్పుడూ సంచరిస్తూ ఉంటుందంట. ఎప్పుడు వీళ్ళకు అల్పవిశ్వాసం ఏర్పడద్దో, ఎప్పుడు వీళ్ళ వాక్యం చదువుకోకుండా, దేవుని వీళ్ళ భయభక్తులు లేకోకుండా ఎప్పుడు వీళ్ళు దేవుని దూరం అవుతారో అని అది వేచి ఉండి అక్కడ ఏం చేస్తాడ, ఓడ్చబడి ఉండుట, అమర్చబడి ఉండుట అంటే I mean ఆ భక్తి, ఆ డెప్త్ వాళ్ళు కోల్పోయి, ఆ అభిషేకం అన్న సంఘాన్ని కోల్పోయి దూరం అయిపోయి, లేదా రెగ్యులర్గా రాక, విశ్వాసాన్ని ప్రాక్టీస్ చేయక ఉన్నప్పుడు దానికంటే చెడ్డవైన 7 దురాత్మలను పట్టుకొచ్చి ఆ వ్యక్తిలో ప్రవేశిస్తే అని ప్రభువే చెప్పారు. అందుకని కేర్ఫుల్, బీ కేర్ఫుల్, జ్ఞానంగా ఉండాలి, ప్రేయర్ఫుల్గా ఉండాలి. అభిషేకమున్న సంఘాన్ని విడిచిపెట్టకూడదు. అభిషేకమున్న దైవజనుడికి తల్లి కోడిపెట్ట దగ్గర పిల్లలన్నీ కూడా ఆ దుష్టిని, అంటే వాటి ఎనిమి అయినటువంటి కాకి లేదా గ్రద్ద నుంచి తప్పించుకోవడానికి ఎప్పుడు కూడా తల్లి రెక్కల కిందకి ఎలా దగ్గర దగ్గరగా తిరుగుతూ ఉంటాయో అలా ఉన్నప్పుడు కొంతకాలం నీకు సేఫ్ సైడ్, కొంతకాలం అయిన తర్వాత నువ్వు బలపడతావు. అప్పుడు ఎదగని మొక్కకే గవర్నమెంట్ వాళ్ళు మధ్యలో పెట్టి రోడ్డు మధ్యలో ఏం చేస్తారు, దానికి ఫెన్సింగ్ పెడతారు.
చుట్టూరు జల్లిడో ఏదో కడతారు, తీగలు కడతారు. ఎందుకని ఆ ఏజ్లో పశువులు కొట్టేస్తాయి, పాడు చేసి తినేస్తాయి. అది కొంచెం ఎదగగానే ఆ జల్లిడి తీసేస్తారు. ఎందుకని ఇంకా దాన్ని ఏది ఏమీ చేయలేదు. అలాగే విశ్వాసంలో బలపడే వరకు, ఆత్మలో ఎదిగే వరకు నువ్వు ఈ సెక్యూరిటీ నీకుండాలి, ప్రేయర్ఫుల్గా ఉండాలి, నువ్వు ఆత్మలో బలపడాలి. అందుకని అలాంటి వాళ్ళు బుధవారం శనివారం బైబిల్ క్లాస్ జరుగుతాయి. అవి మరింతగా మీకు ఫీడింగ్ ఇస్తూ ఉంటే, బూస్టింగ్ ఇస్తూ ఉంటే వాటికి రావాలి. కొంతమంది అవి ఏం కాదు, వెళ్ళగొట్టున్నారు, వెళ్ళిపోతున్నారు. కొన్ని రావట్లేదు, కొన్ని దురాత్మలు వాళ్ళ మీద తిరిగి మళ్ళీ దాడి చేస్తున్నాయి. అప్పుడు మళ్ళీ ఆ వ్యాధులు సేమ్ అవి కనిపిస్తున్నాయి. మామూలు వ్యాధులు ప్రార్థన చేయగానే స్వస్థపడితే అవి పొరపాటున రావండి. నా ఎక్స్పీరియన్స్లో చెప్తున్నా. ఒకవేళ ఈవిల్ స్పిరిట్స్ కనుక దాడి చేస్తూ ఉంటే అభిషేకం ఉన్న దైవజనుడు అక్కడ ఉన్నంతసేపు ఆ నొప్పి ఆ బాధ పోతుంది. ఆ తర్వాత మళ్ళీ అది అటాక్ చేస్తుంది. సంథింగ్ వాటి పనులు అవి. ఏంటి పనులు? దయ్యపు ఆత్మల పనులు. అందుకనే నీవు చాలా జాగ్రత్త పడి విశ్వాసంలో బలపడి ప్రేయర్ఫుల్గా నీ విశ్వాసాన్ని పెంచుకుని అవిశ్వాసాన్ని కంప్లీట్గా తీసేస్తే దురాత్మ నిన్ను ఏమీ చేయలేదు. దానివల్ల కాదు నిన్ను ముట్టుకోవటం. అభిషేకం నీలో పెరిగిపోవాలి, దాని స్థాయి కంటే నీ స్థాయి పైకి వెళ్ళిపోవాలి. అప్పుడు ఎలా ఉంటుందో చెప్పనా? ఇప్పుడు సైతానుగాడు కింద నడుస్తున్నాడు, నీ విశ్వాసం పెరిగిపోయింది, అభిషేకం పెరిగిపోయింది, నువ్వు హెలికాప్టర్లో పైన వెళ్తున్నావు. నిన్ను పట్టుకోవడానికి రాయి వేసిరాడు. రాయి హెలికాప్టర్ తగులుద్దా? ఆడి ముఖమే పడద్దు వచ్చి ఎవరు మాట్లాడలే అంతే. అని మనకు అర్థమైంది. ఇది క్లూ. మన విశ్వాసాన్ని అంత పెంచేసుకోవాలి. కొన్నిసార్లు కొన్ని దురాత్మలు చెబుతాయి, నేను వెళ్ళను, నువ్వంటే భయపడను, ఏ పళ్ళ బీగుని చెబుతాయి. కొన్ని ఇక్కడ మాట్లాడిని, కొన్ని యూత్ మీటింగ్లో మాట్లాడిని, కొన్ని ఇంకెక్కడ మాట్లాడిని వైజాగ్లో, ఇగో నన్ను ఏం చేయలేవు, నీలాంటి వాళ్ళు చాలామంది చూసాం, నీ సేవను కూడా పాడు చేస్తామని మాట్లాడి. ఓహో ఆహా అమ్మో సేవను పాడు చేస్తావు అనవసరం దీని జోలికి వెళ్తే, అమ్మో అనవసరం దీని జోలికి వెళ్తే ఎన్నడూ ఆలోచించారు. ప్రభు ఆత్మ నాతో అంది, ఇంకా అటాక్ చేయమని, ఇంకా దాడి చేయమని. అసలు ఆ టైంలో నేను తర్వాత అబ్జర్వ్ చేస్తా, రెట్టింపు విశ్వాసం, రెట్టింపు ధైర్యం, బలం, పౌరుషం నాలోకి వచ్చేస్తాం. ఇంకా దాడి చేస్తాను. అప్పుడే లొంగిపోయి లోబడిపోయి వెళ్ళిపోవడం నేను చూశాను. అంటే దీన్ని బట్టి మీకు అర్థమైందా? దాని స్టేజ్ నుంచి మన స్టేజ్ పెంచేసుకున్నప్పుడు ప్రభు చెప్పారు లూకా సువార్త 10వ అధ్యాయం 18వ వచనంలో, ఇదిగో సాతాను ఆకాశము నుండి మెరుపు వలె కింద పడుట నేను సూచితిని. శత్రు బలవంతటి మీద మీకు అధికారం ఇచ్చాను, ఏది ఎంత మాత్రం మీకు హాని చెయ్యదు. అదని ప్రభు చెప్పిన మాట. శత్రు బలవంతటి మీద మీకు అధికారం ఇచ్చానంటున్నాడు. వాడికి అధికారం లేదు, వాడు అబద్ధాలు చెప్తాడు. ఆ నొప్పి నీలో ఉండకూడదు, ఆ వ్యాధి నీలో ఉండకూడదు. అది గ్యాస్ట్రిక్ ట్రబుల్ కావచ్చు, అల్సర్, వినండి, అల్సర్ కావచ్చు, జాయింట్ పెయిన్స్ కావచ్చు, ఆర్థరైటిస్ కావచ్చు, క్యాన్సర్ కావచ్చు, HIV కావచ్చు, ఏ వ్యాధికైనా ప్రభువులో స్వస్థత ఉన్నది. ఆమేన్. ఎంతమంది పేషెంట్లు అండి ఇక్కడ, డాక్టర్లు పనికి రావన్న వాళ్ళు స్వస్థపడ్డారు. ఇప్పుడు వాళ్ళు నా కళ్ళ ముందు తిరుగుతూ నాకు ఎంత ఆనందం వేస్తూ ఉంటుందో బిడ్డలారా. అందుకనే మన విశ్వాసాన్ని ఆకాశములో వివరించినట్టుగా ఎత్తుగా మనం లేవనెత్తుకున్నప్పుడు సైతానుగాడు రాయి ఇసిరినా వాడి వల్ల ఏం కాదు, మళ్ళీ ఆడి ముఖమే పడద్దు. అదే ప్రభు ఏం చెప్పారు? మొదట ఆయన విశ్వాసం గురించి చెప్పినప్పుడు ప్రార్థనలో, పరలోక ప్రార్థనలు ఏం చెప్పారు? అయ్యా దుష్టుడి నుండి మమ్మల్ని కాపాడు అని నేర్పారు, అవునా కదా? సెకండ్ ఏం చెప్పారు? అపవాదిని ఎదిరించండి. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో వాడి మీద నుండి పారిపోవును. అదే యేసయ్య రోమపత్రికలో 16వ అధ్యాయం 20వ వచనంలో ఏం చెప్పారు? సమాధానకర్తకు దేవుడు అంటే నేను అభిషేకం పంపించిన తర్వాత, తండ్రి వాగ్దానం మీ మీదకి వచ్చిన తర్వాత సమాధానకర్తకు దేవుడు సైతానుని మీ పాదముల కింద చితక తొక్కించును, మీరు తొక్కుతారు. అది ప్రభు చెప్పిన మాట. దీన్ని బట్టి ఆలోచించండి. లెవెల్స్ ఎలా వెళ్ళిపోయినా చూడండి. Next level, next level, next level. మొదలు దుష్టుడి నుండి కాపాడు అంటే చెప్పాలి, అఫెన్స్ కా డిఫెన్స్. నెక్స్ట్ ఏం చేయమన్నారు? అటాక్ చేసి తరమన్నారు. తర్వాత ఏం చేయమన్నారు? తొక్కమన్నారు. మూడు స్టేజీలు అర్థమైనాయి. ఎంతమందికి అర్థమైనాయి? మనం మూడో స్టేజీకి వెళ్ళినప్పుడు వాడు మన మాట అంటాడు. ఎవడు? సైతాన్ గాడు మన మాట అంటాడు, లేదా విండు. ఎంతమంది మూడో స్టేజీలోకి వస్తారు ఈరోజు వాక్యం విన్న వాళ్ళు? మూడో స్టేజ్ అంటే సైతాన్ని ఏం చేయాలా? సమస్యలనే సైతాన్ని, దరిద్రం అనే సైతాన్ని, బాధలు పెట్టే సైతాన్ని చితక తొక్కాలి. అప్పుడు పరిస్థితులు మనకు లోపడతాయి, మనం వెళ్తాం. ఆమేన్. అదే నమ్ముట నీ వాళ్ళైతే నమ్ము అని సమస్తము ఆ వాక్యం అప్పుడు అక్షరాలు మన పట్ల నెరవేర్పు జరుగుద్ది. అప్పుడు నువ్వు అద్భుతాలు చూస్తావు, అప్పుడు ఆశీర్వాదం పొందుతావు. అప్పుడు ఇంకా ఎవరన్నా స్వస్థత కోసం ప్రార్థన చేసి ఉన్నారా అన్నా? ఎవరు లేరన్నా అంటారు. లాస్ట్ వీక్ పెయిన్స్ ఉన్న వాళ్ళు, బాధలు ఉన్న వాళ్ళు నిలబడడం అంటే 50% పైన లేస్తారు. మొన్న లేకమంటే ఐదుగురు కూడా లేగల. ఏంటన్నా తక్కిన వాళ్ళందరూ మాకేం బాధలు లేవా అన్నారు.
రోజు రోజుకు ఆ మెట్టుకు వెళ్ళిపోవాలి మనం, ఆ థర్డ్ లెవెల్కి వెళ్ళిపోవాలి. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ఆశ్చర్యకరుడా, నీ మాటలకు ముద్ర వేయండి. నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నావు. అది ఏదైనా సరే, విద్య అయినా, వ్యాపారమైనా, ఆర్థిక విషయాలైనా, అనారోగ్య పరిస్థితులైనా, మానసిక ఒత్తిళ్ళైనా, వేటి నుండైనా విడుదల పొందగలం. గొప్ప దేవుడా, మైటీ హోలీ గోస్ట్ లార్డ్, మాకు మీ అభిషేకము కావాలి, మాకు స్వస్థత కావాలి, మాకు జయము కావాలి, మాకు ఆశీర్వాదం కావాలి, మాకు దీవెన కావాలి, మాకు సమాధానం కావాలి. మాకు నీ కృప దయచేయండి, మాకు నీ దీవెన దయచేయండి, మాకు నీ గొప్ప కార్యాలు చేయండి, అద్భుతాలు చేయండి. ఈరోజు మా విశ్వాసం థర్డ్ లెవెల్కి లేవనెత్తండి. ప్రతి వ్యాధి నుంచి deliverance, deliverance. Mighty Holy Ghost Lord, touch. Spondylitis బయటకు రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. హెడేక్ బయట, ప్రతి చీకటి ఆత్మను బంధిస్తూ ఆజ్ఞాపిస్తున్నాను యేసు నామములో. బ్యాక్ పెయిన్ పోమని ఆజ్ఞాపిస్తున్నాను. స్టమక్ పెయిన్ హీల్ అవ్వమని ఆజ్ఞాపిస్తున్నాను యేసు నామములో. ప్రతి దురాత్మ కాడిని, సైతాను కాడిని ఇప్పుడే వెనక్కొడుతున్నాను. Devil out, out, out. యేసు నామములో ఆ చీకటి క్రియలు, మాంత్రిక క్రియలు ఇప్పుడే లయపరచబడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చేతబడి శక్తులను బయటికి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నారు. చేతబడి శక్తులు బయటకు పొమ్మని ఆజ్ఞాపిస్తున్నారు యేసు నామములో. డయాబెటిక్ ప్రాబ్లం బయటకు వచ్చామని ఆజ్ఞాపిస్తున్నాను. ఇస్నోఫీలియా, డస్ట్ ఎలర్జీతో బాధపడుతున్న వారు స్వస్థపరచండి. ప్రతి ప్రతి వ్యాధిని స్వస్థపరచండి. అలాగే చెవి బాధను స్వస్థపరచండి. ఎవరైతే చెవులు వినిపించట్లేదో ఇప్పుడే ఆ చెవుల్ని స్వస్థపరచ కలుగునగాక. అస్వస్థ పోటుతో ఉన్న వాళ్ళకి ఇప్పుడే యేసు నామములో అభిషేకిస్తున్న స్వస్థత కలుగునగాక, స్వస్థత కలుగును. ఎవరికైతే సైడ్ ఎఫెక్ట్, ఈ క్యాట్రాక్ట్స్ పెరిగిపోయినాయో, శుక్లాలు పెరిగిపోయినాయో వాళ్ళకి ఇప్పుడే స్వస్థత, స్వస్థత కలుగునగాక. ఆ మబ్బును ఇప్పుడే యేసు నామములో తొలగిపోవునుగాక. అమ్మేన్, అమ్మేన్. ముట్టు రాజా, ముట్టు రాజా. కన్నులు ముట్టండి, కన్నులు ముట్టండి, చెవి ముట్టండి, ముక్కును ముట్టండి, గొంతును ముట్టండి, మెదడును ముట్టండి, మెదడును ముట్టండి. యేసు నామములో బ్లడ్ క్లాట్స్ హీల్ అయిపోమని ఆజ్ఞాపిస్తున్నాను. బ్లడ్ క్లాట్స్ హీల్ అయిపోమని ఆజ్ఞాపిస్తున్నాను.
బ్రెయిన్ ట్యూమర్స్ ఇప్పుడే యేసు నామములో హీల్ అయిపోమని. ఎవరు మానసిక ఒత్తిడితో బాధపడుతూ ఇప్పుడే వారికి స్వస్థత. మూగవారు నోరు తెరవబడిన గాక. యేసు నామములో కుంటి వారు లేచి నడుచును గాక. పోలియో, పారాలసిస్ వచ్చిన వాళ్ళు ఇప్పుడే హీల్ అయిపోమని ఆజ్ఞాపిస్తున్నారు. సర్జరీ జరిగిన హీల్ అవున వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడే యేసు నామములో స్వస్థత కలుగును గాక. ఆమేన్, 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 ఆమేన్. ప్రతి నొప్పిని పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను, ప్రతి చీకటిని పొమ్మని. అలాగే రాజా, ఎవరికైతే జాబ్స్ లేవు మంచి జాబ్స్ ఇవ్వండి. ఎవరికైతే ట్రాన్స్ఫర్స్ కోసం ప్రయత్నిస్తే మంచి ట్రాన్స్ఫర్స్ ఇవ్వండి వాళ్ళు ఆశించిన మేరకు. ఎవరైతే ప్రమోషన్స్ కోసం ప్రయత్నిస్తున్నారో ప్రమోషన్స్ ఇవ్వండి. అద్భుతాలు చేయండి. నమ్ముట నీ వల్ల అయితే నమ్మవానికి సాధ్యమేనా? ప్రభా అద్భుతాలు, అద్భుతం చేయండి, అద్భుతం చేయండి. ఫైనాన్షియల్ ట్రబుల్స్లో ఉన్న వాళ్ళకి విడుదల ఇచ్చి అప్పిచ్చేవారుగా చేయండి. అప్పుపుచ్చుకునే వారు ఉంచునన్నా, తలగా ఉంటారన్న, తోకగా ఉండరన్నా మెరాకిల్ చేయండి. ఎవరైతే అవివాహితులుగా ఉన్నారో వారికి వివాహ విషయాలు కృప చూపించండి. మంచి భాగస్వాములు ఇవ్వండి. 10th exams రాస్తున్నారు, ఆ ఎగ్జామ్స్ రాస్తున్న వారు కూడా తోడై ఉండండి, జ్ఞానం ఇవ్వండి. ఆల్రెడీ ఎగ్జామ్స్ రాస్తున్న వాళ్ళు గుడ్ రిజల్ట్ ఇవ్వండి. లార్డ్, మారని భర్తలు, మారని భార్యలు, ఎవరైతే తిరుగుబోతులు ఇంకా అన్యులుగా ఉండిపోయారో వారిని మార్చేయండి. ఎవరైతే ఇక్కడ ఉన్న వారి బిడ్డలు, వారి రక్త సంబంధికులు హాస్పిటల్లో వ్యాధులతో ఉన్నారు, ఇప్పుడే వారిని స్వస్థపరచండి, చీకటి తొలగించండి. పరిశుద్ధాత్మాభిషేకాన్ని విడుదల చేస్తున్నాను. కృపనివ్వండి, కృపనివ్వండి, కృపనివ్వండి. బ్లెస్ అయ్యండి లార్డ్, బ్లెస్ అయ్యండి. ఇప్పుడే ఇప్పుడే right now heal them, heal them, heal them. ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి, ప్రతి ఒక్కరిని బ్లెస్ చేయండి. యేసు నామములో కృప కలుగును గాక, కృప కలుగును గాక, కృప కలుగును గాక. Lord, blood pressure, thyroid, diabetic problem, cancer, HIV, thyroid, ఇవన్నీ నార్మల్ రిపోర్ట్స్ వచ్చును గాక. ఆమేన్, ఆమేన్. టెంపరేచర్ ఎవరైతే ఫీవర్తో ఇప్పుడే యేసు నామములో వాళ్ళకి స్వస్థత కలుగును గాక. ఆమేన్, ఆమేన్. Lord, touch, touch, touch. మీరు ఇచ్చిన కృపకై నీ వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. అవయవాలను చెక్ చేసుకోండి. స్వస్థపడిన వాళ్ళు ఉన్నారు మన మధ్యలో, వాళ్ళు మాత్రం చేతులు ఎత్తండి, చెక్ చేసుకుని చేతులు ఎత్తండి. హెడేక్ ఓకే, తగ్గిపోయింది ఇప్పుడు. ఆ హెడేక్, ఆ మెడ నొప్పులు తగ్గిపోయినాయట. మీకేమైంది? కడుపు నొప్పి ఎంతకాలంగా?
గడ్డ అయింది, ఆపరేషన్ అయింది, ఆ నొప్పిగా ఉంది. ఇప్పుడు ప్రార్థన ఏకీభవించి నొప్పి తగ్గిపోయింది. రైట్, చప్పట్లు కూడా దేవుని మహిమపరుద్దాం. నెక్స్ట్, మోకాళ్ళ నొప్పులు తగ్గిపోయినాయి. ఆ మోకాళ్ళ నొప్పులు ప్రార్థన ఏకీభవించి తగ్గిపోయి ఉంటుంది. చప్పట్లు కూడా దేవుని మహిమపరుద్దాం. అమ్మ నీకు చెప్పమ్మా, బ్యాక్ పెయిన్ ఇప్పుడు ప్రార్థన ఏకీభవించి తగ్గిపోయింది. చప్పట్లు కూడా దేవుని మహిమపరుద్దాం. అమ్మ మీకేం జరిగింది? మోకాళ్ళ నొప్పులు తగ్గిపోయినాయి. చప్పట్లు కూడా దేవుని మహిమపరుద్దాం. నెక్స్ట్,
నాకు విపరీతమైన చెవి నొప్పి, బాగా ప్రార్థన ఏకీభవించినప్పుడు తగ్గిపోయింది చెవి నొప్పి.
చెవి నొప్పి తగ్గిపోయింది ఇప్పుడు ప్రేయర్ చేయగానే. గట్టిగా చప్పట్లు కూడా దేవుని మహిమపరుద్దాం. అమ్మ నెక్స్ట్,
నాకు హార్ట్ ప్రాబ్లం ఉండే తగ్గిపోయింది.
నొప్పి ఉండేదే, ఇప్పుడు ప్రార్థన ఏకీభవించుకొని తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
ప్రభుకే మహిమ కలుగును. చప్పట్లు కొడదాం గట్టిగా. Right right. అమ్మ మీకేం జరిగింది?
నాకు నడుము ఎమికి అరిగిపోయినదని చెప్పినారు.
వెన్ను అరిగిపోయింది వచ్చి
మోకాలు నొప్పులు కొంచెం నొప్పి తగ్గింది,
ఇప్పుడు అన్ని ప్రార్థనలు ఏకీభవించి నొప్పులు తగ్గిపోయినాయి.
తగ్గిపోయింది.
గట్టిగా గట్టిగా. మోకాళ్ళు అరిగిపోయింది అన్నారంట, బ్యాక్ ఈ డిస్క్ అరిగిపోయింది అన్నారంట, ఆ రెండు తగ్గిపోయినాయి. ప్రభుకే మహిమ కలుగును గాక.
బ్రదర్, నాకు నడుము నొప్పి చాలా ఉండింది. నాకు ఇప్పుడు నేను ఇక్కడ నడవలేకపోయినాను. అండ్ ఇప్పుడు వచ్చిన తర్వాత మొదటిసారి వీలింగ్ చేసినప్పుడు నాకు స్వస్థత కలగలేదు. సెకండ్ టైం చేసినప్పుడు స్వస్థత కలిగి నడుము నొప్పి స్వస్థత వచ్చేసింది.
ప్రార్థనలు ఏకీభవించుకొని స్వస్థ వచ్చేసింది. ఆమేన్. ప్రభుకే మహిమ కలుగును గాక.
Praise the Lord.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. నెక్స్ట్,
వచ్చేటప్పుడు జ్వరము దమ్ము ఉండింది బ్రదర్, అది ఇప్పుడు ప్రేయర్ చేసినాక తగ్గిపోయింది.
దమ్ము తగ్గిపోయింది, జ్వరం తగ్గిపోయింది. గట్టిగా గట్టిగా.
దాదాపు 3 ఇయర్స్ నుంచి నీస్ పెయిన్ ఉండింది. మీరు ప్రార్థన చేస్తే నాకు తగ్గిపోయిందండి.
మోకాళ్ళ నొప్పులు తగ్గిపోయినాయి.
తగ్గిపోయింది.
గట్టిగా 3 సంవత్సరాల నుంచి నొప్పులు తగ్గిపోయినాయి. ప్రభుకే మహిమ కలుగును గాక. ఆమేన్.
మోకాళ్ళ నొప్పులు తగ్గాయి అయ్యగారు,
ఇప్పుడు ప్రార్థన ఏకీభవించుకొని మోకాళ్ళ నొప్పులు తగ్గిపోయినాయి. గట్టిగా చప్పట్లు కూడా దేవుని మహిమపరుద్దాం.
తగ్గిపోయాయి.
రైట్. కార్యక్రమాన్ని వీక్షిస్తూ బలపడి దీవించబడ్డారు. లాస్ట్ సండే చర్చ్కి వచ్చి వాక్యాన్ని విన్న తర్వాత ప్రేయర్ చేసిన తర్వాత చాలా వాళ్ళకు చాలా యాక్టివ్గా, అందుకే చాలా డల్గా ఉండేవాళ్ళు అంటండి. ఇప్పుడు చాలా యాక్టివ్గా ఉన్నారట. అయ్యా, లక్షలాది మంది ఈ టీవీ ఛానల్ చూసి బ్లెస్ అవుతున్నారు. మేము కూడా ఒక ప్రోగ్రామ్ స్పాన్సర్ చేస్తాం, మా ఇంటికి రండి, మాకు కూడా ప్రేయర్ చేయండి అన్నప్పుడు మరి ఇంటికి రావడం జరిగింది. వాళ్ళు స్పాన్సర్ చేశారు. లక్షలాది మందికి ఆశీర్వాదకరంగా మారారు. అద్భుతకరమైన దేవుడు. ఇక్కడికి వచ్చి ప్రార్థించిన వెంటనే ఆ తల్లికి నీ పెయిన్స్ కొంచెం ప్రాబ్లంగా ఉండే, మరి కొంచెం డల్గా ఉండేవాళ్ళు, వాటన్నిటి నుంచి స్వస్థపరిచి దేవుడు విడుదల ఇచ్చారు. ఆయనకే మహిమ కలుగును గాక. ఆమేన్. అమ్మ ప్రేయర్ చేయకముందు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, ఒక్క మాట చెప్పండి అమ్మ.
బాగుంది బ్రదర్, చాలా లైట్గా ఉంది ఇప్పుడు.
ఇప్పుడు లైట్గా ఉంది. అందుకే పెయిన్స్గా ఉన్నాయి ఏంటంటే ఇప్పుడు లైట్గా చాలా ఫ్రీగా రిలీఫ్గా ఉందంటండి. ప్రభుకే మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్. ఇలాంటి అవకాశాన్ని మీరు ఎందుకు సద్వినియోగం చేసుకోకూడదు? ఒక కార్యక్రమం స్పాన్సర్ చేస్తే లక్షలాది మంది వీక్షిస్తున్నారు, అందులో ఎందరో రక్షణ పొందుతున్నారు, దీవించబడుతున్నారు. ఆ దీవెన మీరు సొంతం చేసుకోవచ్చు. God bless you.
జంట నగరాల ప్రజలకు శుభవార్త. మా లేమెన్స్ గాస్పెల్ ఫెలోషిప్ ఆరాధన జరుగు స్థలములు కూకట్పల్లి వెళ్లే హైవేలో ఎర్రగడ్డ బస్ స్టాప్ ప్రక్కన లిమ్రా ఫంక్షన్ హాల్లో ప్రతి ఆదివారం 3 ఆరాధనలు జరుగును. మా మొదటి ఆరాధన ఉదయం 6 గంటల నుండి, మా రెండవ ఆరాధన ఉదయం 8:30 గంటల నుండి, మా మూడవ ఆరాధన ఉదయం 11 గంటల నుండి. మూడవ ఆరాధనలో రోగుల కొరకు ప్రత్యేక ప్రార్థన చేయబడును. మరియు మా నాలుగవ ఆరాధన పంజాగుట్టలో సాయంత్రం 4 గంటల నుండి. అడ్రస్ పంజాగుట్ట క్రాస్ రోడ్స్ దగ్గర స్టెక్పిన్ బేకరీ ప్రక్కన ఢిల్లీ స్వీట్ షాప్స్ ఎదురుగా. మరియు మా ఐదవ ఆరాధన సాయంత్రం 6 గంటల నుండి స్థలం ఎంజేఎస్ గార్డెన్స్, రైతు బజార్ ప్రక్కన, షాపూర్ నగర్, జీడిమెట్ల. దేవుని ఆత్మచే నడిపించబడే ప్రత్యేక వర్తమానములు విని మీ జీవితములను మార్చుకొనండి, దైవాశీర్వాదం పొందండి. దయ్యపు శక్తుల నుండి పీడించబడుతున్న వారికి మరియు రోగుల కొరకు ప్రత్యేకమైన ప్రార్థనలు చేయబడును. అనేక మంది దయ్యపు శక్తుల నుండి విడుదల పొందుతున్నారు, భయంకరమైన వ్యాధుల నుండి స్వస్థత పొందుతున్నారు. ఇంకెందుకు ఆలస్యం? రండి, వ్యాధి లేని, దరిద్రం లేని, సమస్యలు లేని పరలోక రాజ్యాన్ని ఈ భూమిపైనే అనుభవిస్తాం.